ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. యథావిధిగా ప్రతి వీడియోలో అడుగుతున్నట్టు ఒక చిన్న ప్రశ్నతోటి ఈ వీడియోను స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ నా ప్రశ్న ఏంటంటే చాలా సింపుల్, చాలా ఈజీ అన్నమాట. చిన్న పిల్లవాడు కూడా చాలా ఈజీగా సమాధానం చెప్పగలిగేటటువంటి ప్రశ్నని నేను మీకు ఇస్తున్నాను. ఏంటి ఆ ప్రశ్న అంటే, అసలు ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో Liquor Scam జరిగిందా జరగలేదా? ఆప్షన్ ఏ జరిగింది, ఆప్షన్ బి అస్సలు జరగలేదు. ఏంటి ప్రశ్న? అసలు ఇదో ప్రశ్నేనా? కళ్ళ ముందు ఇన్ని అంశాలు కనపడుతున్నా, సాక్ష్యాలు ఆధారాలు కనపడుతున్నా, ఇంతమందిని అరెస్ట్ చేసినా, చాలామంది గగ్గోలు పెట్టేస్తూ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నా సరే ఈ ఇలాంటి ప్రశ్న ఏంటి, ఇంత సింపుల్ క్వశ్చన్ ఏంటి అని చెప్పేసి చాలామంది నన్ను అడిగే ప్రయత్నం కూడా చేయొచ్చు కామెంట్ రూపంలో. అందుకన్నా ముందే నేనే సమాధానం చెప్తున్నా. నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టినటువంటి విధానం, అందుట్లో చెప్పినటువంటి మాటలు, పలికించిన హావభావాలు, అబ్బే నేను అమాయకుణ్ణి, నోట్లో ఏలు పెట్టినా సరే కొరకలేను అనే తీరులో ఆయన ప్రదర్శించిన నటన చూసిన తర్వాత ఈ సందేహం ఎవరికైనా కలుగుతుంది. అసలు ఆంధ్రప్రదేశ్లో స్కామ్ జరిగిందా జరగలేదా, ఇంత అద్భుతంగా అమాయకంగా ఉన్నాడేంటి అని చెప్పేసి ఒక చిన్న డౌట్ అయితే ఎవరికైనా వస్తుంది. ఆ డౌట్ మీకు వచ్చిందా రాలేదని తెలుసుకునే ప్రయత్నం ఈ ప్రశ్న అన్నమాట. అయితే ఈ వీడియో నిన్న ప్రెస్ మీట్ గురించి అయితే కాదే కాదన్నమాట. ఒక కొత్త అంశం, ఒక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని ఈరోజు నేను మీకు చూపించే ప్రయత్నం, చెప్పే ప్రయత్నం, వివరించే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఏంటా అద్భుతమైనటువంటి ఆసక్తికరమైనటువంటి కొత్త పాయింట్ ఏంటయ్యా అంటే ఇదిగో ఇదే అన్నమాట. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు కదా, మద్యం మాఫియాకు బంగారం ముడుపు, డిస్టిలరీలు, మద్యం కంపెనీలు నాలుగు వందల కోట్ల విలువైనటువంటి బంగారం సమర్పణ అని చెప్పేసి క్లియర్గా మాజీ ఎండి, బెవరేజ్ కార్పొరేషన్ మాజీ ఎండి వాసుదేవరెడ్డి కారులో దొరికిన రసీదుతో బయటపడ్డ గుట్టు మొత్తం, ఈ బంగారం మొత్తం అంతిమ లబ్ధిదారుల ప్యాలెస్కు చేరింది అని చెప్పేసి ఒక కథనం మనం చూసాం కదా. ఇది కొత్త ఏంటి, ఆల్రెడీ పేపర్లో చూసాం కదా, ఇందులో మీరు కొత్తగా చెప్పేది ఏంటని చెప్పేసి చాలామంది డౌట్ పడవచ్చు. అక్కడికే వస్తున్నా. ఈ బంగారం గుట్టుమట్లు, బంగారం రూపంలో డబ్బులు బంగారం రూపంలో లంచంగా ఇవ్వటం, వీటన్నిటిని వసూలు చేయటం, ఫైనల్గా ప్యాలెస్కు తరలించడం, ఇవన్నీ మనం ఈ ఆర్టికల్లో చూసాం కదా. దీనికి సంబంధించే గతంలో ఒక వార్త వచ్చింది. గతం అంటే ఎప్పుడో కాదు, రెండు మూడు సంవత్సరాల క్రితం, అది కూడా రెండు వేల ఇరవై రెండులో నేను Telugu Desam party official Facebook page నుంచి ఈ పోస్ట్ పట్టుకున్నాను అనమాట. ఆ రోజు వచ్చినటువంటి వార్త ఏంటయ్యా అంటే, బయటపడిన బండారం, బంగారంతో దొరికిన కీలక అధికారి భార్య, సీన్ కట్ చేస్తే అధికారితో వసూలు రాజాకు లింకు అని చెప్పేసి ఆ రోజుల్లోనే ఒక వార్త అయితే వచ్చింది. దాన్ని ఉటంకిస్తూ తెలుగుదేశం పార్టీ విమర్శనాత్మకంగా ఒక పోస్టర్ వేసింది. ఆ పోస్టర్లో ఏముంది? tadepalli palace లో తిష్ట వేసిన వసూలు రాజా ఎవరు? నిన్న గన్నవరం ఎయిర్పోర్ట్లో పట్టుబడిన బంగారం స్మగ్లర్లను రక్షిస్తుంది ఎవరు? అన్ని కేజీల బంగారం ఎవరి కోసం? వేరే రాష్ట్రం నుంచి డిఆర్ఐ అధికారులు వచ్చి పట్టుకోవాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి ఇన్ని ప్రశ్నలు వేస్తూ గతంలోనే అంటే రెండు వేల ఇరవై రెండులోనే ఒక పెద్ద పోస్ట్ వేశారు. ఆ రోజుల్లోనే పత్రికల్లో ఈ అంశం అనేది బయటపడింది. సో అసలు అసలు విషయం ఏంటంటే, ఆ రోజు రెండు వేల ఇరవై రెండున ఒక ఫైన్ డే గన్నవరం ఎయిర్పోర్ట్లో పెద్ద మొత్తంలో కేజీల కొద్దీ బంగారాన్ని మరి ఇతర రాష్ట్రాల నుంచో ఇతర దేశాల నుంచో మొత్తానికి తీసుకొస్తూ ఒక మహిళ పట్టుబడింది. పట్టుబట్టం అంటే అలా ఇలా పట్టుబట్టం కాదు, ఏకంగా director of revenue intelligence directorate of revenue intelligence D R I అధికారులు వచ్చి మరీ పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత అంత పెద్ద మొత్తంలో బంగారం దొరికిందంటే ఆ తీసుకొస్తున్నటువంటి మహిళని, ఆ బంగారాన్ని, ఆవిడకి సహాయం చేసిన మొత్తాన్ని పట్టుకొని విచారించి జైల్లో పెట్టాలి కదా. అవేవీ జరగలేదు. జరగకపోగా అసలు ఈ అంశం ఎయిర్పోర్ట్ దాటి, ఎయిర్పోర్ట్ కాంపౌండ్ వాళ్ళు కూడా దాటి బయటకు వచ్చేటటువంటి వీలు లేకుండా లోపలే పూర్తి స్థాయిలో సమాధి అయిపోయింది. మరి ఎవరికి ఫోన్లు వెళ్ళాయో, ఎవరికి ఏం జరిగిందో తెలియదు కానీ మొత్తానికి కేజీల కొద్దీ బంగారం తీసుకొస్తుంటే అబ్బే ఎంతో లేదండి, జస్ట్ తొమ్మిది వందల గ్రాములో తొమ్మిది వందల యాభై గ్రాములో ఉందండి అని చెప్పేసి ఫైనల్గా వాళ్ళు రిపోర్ట్ రాసి ఆ మహిళను కూడా వదిలిపెట్టేసి వాళ్ళు చక్కా వెళ్ళిపోయారు. ఇదే వార్తని, ఇదే అంశాన్ని ఒక journalist, senior journalist Kolli Ankababu అనేటటువంటి సీనియర్ జర్నలిస్టు ఆ వార్త వచ్చినటువంటి అంశాన్ని ఒక వాట్సాప్ మెసేజ్ రూపంలో తాను రిసీవ్ చేసుకున్న తర్వాత తనకు తెలిసినటువంటి వేరే వాట్సాప్ గ్రూపుల్లో దాన్ని షేర్ చేశాడు. ఇంకక్కడ మొదలుపెట్టారు, ఈ అంకబాబు అనేటటువంటి వ్యక్తి అలా షేర్ చేస్తాడా అని చెప్పేసి వెంటనే సాయంత్రానికి సిఐడి పోలీసులు రావటం, తప్పుడు వార్తలు ప్రసారం చేస్తున్నాడంటాం. డెబ్బై డెబ్బై ఏళ్ళు డెబ్బై మూడేళ్ళు ఉంటాయి అప్పటికి ఆయన ఆయన పట్టుకొని తీసుకెళ్ళిపోయి జైల్లో పెట్టేయటం. సరే, ఆయన్ని రిమాండ్కి పంపించాలని ప్రయత్నిస్తే కోర్టు మొట్టికాయలేసి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి విడిచిపెట్టనని చెప్పేసి తిట్టని తిట్టు తిట్టకుండా తిట్టేసరికలా ఏమీ చేయలేని పరిస్థితుల్లో అంకబాబు గారిని వదిలిపెట్టారు. ఆ రోజు జరిగిన సంఘటన చాలామందికి గుర్తుండే ఉంటుంది. దానికి కారణం ఏంటంటే ఇదే అన్నమాట. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానయ్యా అంటే, ఆ బంగారం ఏ బంగారం అనేది చాలా క్లియర్గా తెలుస్తోంది. ఆ బంగారం ఎక్కడి నుంచి వచ్చిందనేది చాలా క్లియర్గా తెలుస్తోంది, ఎవరు తీసుకొచ్చారనేది చాలా క్లియర్గా తెలుస్తోంది అని చెప్పేసి జమీన్ రైతు అనేటటువంటి ఒక పత్రిక తన వెబ్సైట్లో, తన సోషల్ మీడియా పేజెస్లో ఒక అంశాన్ని అయితే ఉటంకించింది. ఒక రకంగా పరిశోధనాత్మక కథనం అన్న. ఏంటి పరిశోధనాత్మక కథనం అంటే, ధనుంజయ రెడ్డి భార్యే ఆ రోజు గన్నవరం ఎయిర్పోర్ట్లో దొరికినటువంటి మహిళ, ఆవిడే కేజీల కొద్దీ బంగారాన్ని తీసుకొస్తూ ఉన్నది. ఆ క్రమంలోనే డిఆర్ఐ అధికారులు వచ్చి పట్టుకున్నారు. ఈయన తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి నివాసంలో నిత్యం ఆయనతో అందుబాటులో టచ్లో ఉంటాడు కాబట్టి అక్కడి నుంచి ఫోన్లు చేసి, అక్కడి నుంచి మాట్లాడించి, అక్కడి నుంచి ప్రలోభ పెట్టి మొత్తానికి చాలా బంగారం దొరికినా అసలు ఏమీ లేదన్నట్టుగా రిపోర్టులు రాయించేసి మొత్తానికి తన భార్యను రక్షించుకున్నాడు. ఆ బంగారం ఏదో కాదు, లిక్కర్ స్కామ్లో లంచం రూపంలో ఇచ్చినటువంటి బంగారం అని చెప్పేసి చాలా క్లియర్గా ఉటంకిస్తూ తన ఆర్టికల్ని అయితే ప్రచురించింది. వాళ్ళు రాసిన ఆర్టికల్ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. సో ధనుంజయ రెడ్డి హవా జంఝామారుతం వలె వీస్తున్న రోజుల్లో ఆమె వారానికి ఒక రోజు దుబాయ్ వెళ్లేదని, వెళుతూ వెళుతూ భారీ సూట్ కేసులు మోసుకుని వెళ్లేదని అప్పట్లోనే వార్తలు వచ్చాయి. గన్నవరం విమానాశ్రయం ఆంధ్రా పోలీసుల నిర్వహణలో ఉండటం వల్ల ఆమె రాకపోకలు అడ్డగించేవారే లేకుండా పోయారు. మద్యం కుంభకోణం మీద విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో పోలీసులు ఇప్పుడు దుబాయ్ పర్యటనలు ఆరా తీస్తున్నారు. వందల కోట్ల రూపాయల డబ్బు, టన్నుల పరిమాణంలో బంగారం రవాణా అయిందన్న అనుమానంతో జరుగుతున్నటువంటి ఈ దర్యాప్తులో ఏమాత్రం ఆధారం చిక్కినా ఆమె కూడా కష్టాల కడలిలో ఎదలాడక తప్పట్లేదు, ఇదులాడక తప్పేట్లు లేదని చెప్పేసి ఒక అంశాన్ని అయితే ప్రధానంగా ప్రస్తావించింది. సో ఆ రోజు గన్నవరం ఎయిర్పోర్ట్లో దొరికినటువంటి ఆ బంగారం కానివ్వండి, ఆ మహిళ కానివ్వండి, మరెవరో కాదు, ధనుంజయ రెడ్డి భార్యే, భార్య చేతే బంగారం ముడుపులు తెప్పిస్తున్నాడు అని చెప్పేసి ఈ వార్త యొక్క సారాంశం. ఇదే వార్తని ఇదే వార్తని అంకబాబు వాట్సాప్ గ్రూపుల్లో పెట్టినందుకే ఆయన ఏకంగా పోలీసులు వచ్చి పట్టుకెళ్లారని చెప్పేసి కూడా మరొక కథనాన్ని కూడా జమీన్ రైతు ఇచ్చిందనమాట. సో అందుట్లో కూడా మెయిన్ పాయింట్ చూపిస్తాను నేను. తన భార్య దుబాయ్ నుంచి పెద్ద మొత్తంలో బంగారం స్మగ్లింగ్ చేస్తున్నదని డిఆర్ఐ అధికారులు ఆ పోబిడి పసిగట్టారని వచ్చిన ఒక వార్తను అంకబాబు తన వాట్సాప్ గ్రూప్లో ఫార్వర్డ్ చేశాడు. దానికే ధనుంజయ రెడ్డి ఆగ్రహావేశం వ్యక్తం చేస్తూ ఆగ్రహావేశుడైపోయాడు. పోలీసు బలగం తన కాలి కింద చెప్పు వలె పడి ఉంది కాబట్టి తప్పుడు కేసులు పెట్టి అరెస్టు చేయించాడు అని చెప్పేసి వార్తని ఉటంకించింది. చాలామందికి గుర్తుండే ఉంటుంది, ఆ రోజు పాపం ఆయన షర్టు కూడా సరిగ్గా వేసుకోలేదు, అలాగే పోలీసులు తీసుకుని వెళ్ళిపోయారు. అప్పటికే డెబ్బై ఏళ్ల వయసు పైచిలుకుంటుంది. ఆయన భార్య అయితే కన్నీళ్ల పర్యంతమయ్యారు. ఆయనకి అనా అనేక అనారోగ్య సమస్యలు ఉన్నాయి. ఆయన సమయానికి ట్యాబ్లెట్లు వేసుకోవాలి, అవి వేసుకోకపోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఎంతో బాధపడ్డారు, కన్నీళ్లు పెట్టుకున్నారు. కనీసం పోలీసులు ఆ ట్యాబ్లెట్లు ఆయనకి ఇచ్చేటటువంటి విధంగా కూడా చర్యలు తీసుకోలేదు. అసలు ఆయన కనీసం భోంచేశాడో మంచినీళ్ళు తాగాడో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో మరి అసలు ఆ ట్యాబ్లెట్లు వేసుకోకపోతే ఏమైపోతాడో, ఏం జరుగుద్దో, ఏం అనారోగ్య సమస్యలు తిరగబడతాయో, ముఖ్యంగా అంత పెద్ద వయసులో ఆ టెన్షన్ తోటి ఏమైపోతాడని చెప్పేసి అందరూ బాధపడ్డటువంటి సందర్భం. సరే, సాయంత్రానికి మొత్తానికి కోర్టులో ప్రవేశపెడితే ఆ రిమాండ్ని రిజెక్ట్ చేస్తూ ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి పంపించమని చెప్పేసి ఆ రోజు కోర్టు రిలీఫ్ ఇచ్చింది కాబట్టి సరిపోయింది కానివ్వండి, లేకపోతే ఒక సీనియర్ జర్నలిస్ట్కి ఎలాంటి అపాయమైనా తలపెట్టేవాడు. సో ఆ అరెస్ట్ వెనుకున్నది కూడా జగన్మోహన్ రెడ్డి కాదు, ధనుంజయ రెడ్డే. తన భార్య బంగారం స్మగ్లింగ్ చేస్తుంది, అది కూడా లిక్కర్ ముడుపులకు సంబంధించి అనేటటువంటి అంశాన్ని ఎంతో కొంత ఇతను తెలుసుకుని మరి తనకొచ్చిన మెసేజా లేదంటే తనకొచ్చిన సమాచారం ఆధారంగా ఒక పోస్ట్ పెట్టాడు, వాట్సాప్ గ్రూపుల్లో వేశాడనేటటువంటి కోపంతో పోలీసులను పంపించి ఈడ్చుకెళ్ళి మరి పోలీస్ స్టేషన్లో పెట్టి చిత్రహింసలు పెట్టే ప్రయత్నం చేశాడనేది జమీన్ రైతు చెప్తున్నటువంటి మరో అంశం. సో జమీన్ రైతు చాలా క్లియర్గా చెప్తోంది, ఆ రోజు గన్నవరం ఎయిర్పోర్ట్లో ఆ సంఘటనలో దొరికింది ఈ పెద్ద మనిషి భార్య అని, ఏదన్నా తేడా వస్తే ఆవిడ కూడా జైలు పాలవక తప్పదని, ఈ కారణం చేతే ఈ వార్తని పోస్ట్ రూపంలో పెట్టినందుకే అంకబాబును కూడా ధనుంజయ రెడ్డే పోలీసు బలగం చేత అరెస్ట్ చేయించి జైల్లో పెట్టించే ప్రయత్నం చేశాడని చెప్పేసి కూడా చాలా క్లియర్గా జమీన్ రైతు అనేటటువంటి పత్రిక తన కథనాన్ని అయితే ప్రచురించడం జరిగింది. అర్థం చేసుకోండి, ఈ మూలాలు, లిక్కర్ మూలాలు ఎంత దారుణంగా ఉన్నాయో, ఎక్కడెక్కడికి పాకాయో, వాటి వేళ్ళు ఎంత బలంగా ఉన్నాయి. కేవలం జగన్మోహన్ రెడ్డా లేదంటే ఆయన కింద పరివారమా ఇవన్నీ కాదు, ఆఖరికి కుటుంబ సభ్యులతో సహా ఇందుట్లో ఇన్వాల్వ్ అయిపోయారంటే, ఇందుట్లో చాలా క్లియర్గా ఇంకొక మాట కూడా చెప్పారు. మనం చూస్తే మద్యం కుంభకోణంలో కీలక పాత్రధారిగా ఊచ లెక్కబెడుతున్న ధనుంజయ రెడ్డి తనతో పాటుగా తన కుటుంబం మొత్తాన్ని ఊబిలోకి లాగుతున్నాడని తెలుస్తోంది. అక్రమంగా దోచిన సొత్తును దాచుకునే క్రమంలో ఆయన తన బంధువులందరి పేర్ల మీద ఆస్తులు కొన్నారట. ఆయన సోదరి కొనుగోలు చేసిన ఒక ఖరీదైన అపార్ట్మెంట్ను సిఐడి పోలీసులు కనిపెట్టారు. ఇతర బంధువుల పేర్ల మీద ఉన్నటువంటి కొన్ని కొన్నటువంటి ఆస్తుల కూపి లాగుతున్నారు. ఈ క్రమంలో ఆయన సతీమణి కూడా చిక్కుల్లో చిక్కుకుపోయినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఆయన సతీమణి నెల్లూరు ఆడపడుచు, అత్యంత గౌరవం ప్రతిష్ట కలిగిన భూస్వామ్య కుటుంబానికి చెందిన మహిళ.
పాపం వీళ్ళు నెల్లూరుకు చెందినటువంటి పత్రిక కాబట్టి సరే ఆ అంశాన్ని కూడా ప్రస్తావిస్తూ కొంత బాధను కూడా వ్యక్తం చేశారు. అంటే ఆయన కుటుంబంలో భార్య మాత్రమే కాదట, ఈ యొక్క లిక్కర్ స్కామ్లో ముడుపులు, వీటి ద్వారా వచ్చేటటువంటి కమిషన్లు, వీటి ద్వారా బంధువుల పేర్ల మీద కూడా ఆస్తులు కొన్నారట. అపార్ట్మెంట్లని, విల్లాలని, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులని, ఇంకా చాలా చాలా. మనం రాజకసిరెడ్డి ఏకంగా సినిమాలు తీశాడు, పెద్ద పెద్ద హోటల్స్ కట్టాడు, పెద్ద పెద్ద హాస్పిటల్స్లో పెట్టుబడి పెట్టాడు, వెంచర్స్ వేశాడు. ముఖ్యంగా ఇన్ఫ్రా కంపెనీల్లో పెద్ద ఎత్తున లావాదేవీలు నడిచాయి. ఇక కృష్ణమోహన్ రెడ్డి కొడుకు పేరు మీద అయితే పుట్టగొడుగుల్లాగా కంపెనీలు పుట్టుకొచ్చాయి. వాటిలోకి వందల కోట్ల రూపాయలు అలా ప్రవహించాయి. బంగారం సంగతి సరే సరే, గోవిందప్ప బాలాజీ కూడా సేమ్ టు సేమ్ ఏకంగా వెయ్యి కోట్ల రూపాయల గోవిందప్ప బాలాజీ తీసుకెళ్లి బెంగళూరు రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టాడట. ఈ డబ్బంతా ఎవరిది? మనదే. ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క రక్తాన్ని లిక్కర్ రూపంలో పీల్చి దాని ద్వారా కొన్న ఆస్తులు ఇవంతా, దాని ద్వారా తెచ్చుకున్న బంగారం ఇదంతా, దాన్నే స్మగ్లింగ్ చేస్తూ పట్టుబడ్డటువంటి వైనం కాపాడుకునేందుకు ఆ రోజు మరి తాడేపల్లి, ఇక్కడ వీళ్ళు క్లియర్గా చెప్పారు, తాడేపల్లిలో తిష్ట వేసిన వసూలు రాజా ఎవరు? ఇంకెవరు? జగన్మోహన్ రెడ్డి అనుంగారు చరుడు ధనుంజయ రెడ్డి అనేది ఈరోజు జమీన్ రైతు ఇచ్చినటువంటి వార్త. ఆయన భార్య కూడా చిక్కుల్లో ఇరుక్కున్నది, బంధువులు కూడా చిక్కుల్లో ఇరుక్కున్నారనేది జమీన్ రైతు ఇచ్చినటువంటి వార్త. సో మీరు పాపం చేస్తే పోయేది, మీతో పాటు కుటుంబ సభ్యులు కూడా లాగారు. రేపు వాళ్ళు కూడా ఓత్సలు లెక్క పెట్టక తప్పని పరిస్థితులు కూడా రావచ్చు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చేసిన దానికి మీరు అనుభవించి తీరాల్సిందే అని చెప్పేసి సగటు పౌరుడైతే కోరుకుంటున్నాడు. సో ఈ అంశం మీద ఈ పాత కథనాలు, పాత అంశాలు మీకు ఏమన్నా గుర్తుకొస్తుంటే, మీరు కూడా గతంలో ఇలాంటి అనుభవాలను గనక చూస్తున్నట్లయితే, ముఖ్యంగా గన్నవరం ఎయిర్పోర్టు ఈ అంశాలు, ఈ వార్తలు మీకు ఇంకా గుర్తొస్తున్నట్లయితే మీ అనుభవాలను కూడా నాకు కింద కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.